అదేవిధంగా మీ అందరూ కూడా పేరు పేరున నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తాను. దగ్గర దగ్గర ఇది మన వెంకటేశ్వర గారు కందుకూరు అయినా కూడా మన ఒంగోలు వచ్చి ఒంగోలులో ఈ ఇన్స్టిట్యూషన్ పెట్టి 43 సంవత్సరాలు ఈరోజు చేసుకోవటం చాలా సంతోషం. ఈరోజు ఎంతోమంది 43 సంవత్సరాల నుంచి ఎంతోమంది విద్యార్థుల్ని బయటికి పంపించి ఒక మంచి పొజిషన్స్లో ఉండటం చేయటం జరిగిందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. 40 సుమారు సంవత్సరాలు ఒక ఇన్స్టిట్యూషన్ నడపాలంటే ఎంత ఇబ్బంది ఉంటుంది, ఎన్ని పరిస్థితులు ఉంటాయో కూడా మనం అందరం కూడా చూడాలి. దానికి 43 సంవత్సరాల నుంచి ఎంతో చక్కగా నడుపుతూ ఈరోజు పిల్లలు కూడా వాళ్ళ జనరేషన్ కూడా రాము కానీ జయప్రకాష్ కానీ ఈరోజు వాళ్ళు కూడా దీంట్లో భాగస్వాములు అవ్వటం, ఇన్స్టిట్యూషన్కి ఒక మంచి పేరుగా ఈరోజు చేయటం చాలా సంతోషం అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. కాబట్టి భవిష్యత్తులో కూడా ఎన్నో స్టేట్ ర్యాంక్స్ కూడా ఇన్స్టిట్యూషన్కి వచ్చినాయి. ఇందాక మనల్ని చెప్తా ఉన్నారు.
అదేవిధంగా ఒక మంచి క్రమశిక్షణతో ఈ ఇన్స్టిట్యూషన్ నడుపుతున్నారు. మన ఒంగోలులో ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ ఉన్నా కూడా దీనికి అంటూ ఒక ప్రత్యేకత మన ప్రతిభా కాలేజీ కూడా తెచ్చుకోవటం, దాని అంత అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్గా చేయటం చాలా సంతోషం అని చెప్పేసి వాళ్ళకి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఒంగోలుతో పాటు కందుకూరులో కూడా వీళ్ళ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉంటాం. దగ్గర దగ్గర 4-5 వేల మంది విద్యార్థులతోటి ఇన్స్టిట్యూషన్స్ అన్ని హాస్టల్స్లో ఉండటం కూడా చాలా సంతోషం. ఇంకా కూడా బాగా చేసే విధంగా ఇన్స్టిట్యూషన్ ఇంకా మంచి పేరు తెచ్చుకునే విధంగా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వాళ్ళకు కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఉండే మీ అందరూ కూడా విద్యార్థులకి మేము ఒకటే మీకు అందరూ కూడా చెప్పేది, మనం చదువుకునేటప్పుడు చదువుకోవాలి, ఎంజాయ్ చేసేటప్పుడు ఎంజాయ్ చేయాలి, జీవితంలో ఎంజాయ్ చేసుకునే పరిస్థితులు తీసుకురాకూడదు. ప్రతి ఒక్కరు కూడా మీరు వచ్చిన మోటివ్ ఏంటి, మనం చదువుకునే సబ్జెక్ట్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేసి ఖచ్చితంగా అందరూ కూడా చదువుకొని ఒక డిసిప్లిన్ మేనర్లో బయటకు వచ్చారంటే మీ భవిష్యత్తు బాగుంటుంది. అది ఒక పద్ధతి అయితే, మళ్ళీ మీరు ఏదైనా కూడా ఈ కోర్సు ఇంజనీరింగ్ దాకా లేకపోతే డిగ్రీ చదివేదాకే మీ ఎంజాయ్మెంట్. డిగ్రీ చదివిన తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఇంకేముండదు, అన్ని బాధ్యతలు బరువులు పెరుగుతాయి. కాబట్టి ఆ ఎంజాయ్మెంట్ ఉండాలి, అదేవిధంగా స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఉండాలి, అన్నీ చేసే పనులు అన్నీ చేయాలి. అన్నిటితో పాటు మనం ముఖ్యంగా మనం వచ్చింది చదువుకోవటానికి, దాన్ని కూడా మనం రాణించుకొని ముందుకెళ్ళే పరిస్థితులు తెచ్చుకోవాలని చెప్పి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ పొద్దున కూడా మనం ఒక ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఆఫీస్ కూడా వెళ్ళాం. ఎందుకంటే ఈ రోజుల్లో పరిస్థితుల్లో యువత కూడా ఈ ఏదైతే ప్రికాషన్స్, సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవడానికి ఇవన్నీ కూడా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెడితే నా దగ్గర కూడా ప్రవేశించాం. ఈ రోజుల్లో ఎక్కువ మంది డ్రింక్ తాగి బళ్ళు తోలటం, సైలెన్సర్ తీసేయటం, అదేవిధంగా ఇలాంటి యాక్టివిటీస్ అన్ని కూడా చేయి, హెల్మెట్ పెట్టుకోకుండా ఉంటాం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా దాని సేఫ్టీ జోన్ కూడా మీరు అందరూ కూడా ఆలోచించుకోండి. మనం బండి స్పీడ్గా వెళ్ళేది కాదు, దాని కంట్రోల్ కూడా మీ చేతిలో ఉండాలి. కంట్రోల్ లేకపోతే మళ్ళీ మనం ఎక్కడ ఉంటాం, హాస్పిటల్లో ఉంటాం. అలాంటి పరిస్థితుల నుంచి మనం ఒక పద్ధతి ప్రకారంగా హెల్మెట్ ఉపయోగించుకోవటం, కారు కొడితే సీట్ బెల్ట్ పెట్టుకోవటం, ఇలాంటివన్నీ కూడా ప్రికాషన్స్ కూడా యూత్లోనే మీరు ఇప్పటి నుంచే జాగ్రత్తలు తీసుకుంటే భవిష్యత్తు మీకు బాగుంటుందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి అందరూ కూడా మీరు బాగా చదువుకొని ఇన్స్టిట్యూషన్ మంచి పేరు తేండి. మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివిస్తున్నారు, వాళ్ళకు కూడా మంచి పేరు తీసుకొచ్చి మీరు మంచి ఆలోచనతో మంచిగా భవిష్యత్తులో స్థిరపడాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాం. భవిష్యత్తులో మీకు ఏ అవసరం ఉన్నా కూడా మేము ఒంగోలులోనే ఉంటాము, విజయ్ అయితే ఇక్కడే ఉంటాడు. ఇద్దరు మీకు ఏ అవసరం అయినా కూడా మీరు ఫోన్ చేస్తే మేము ఎప్పుడూ మీకు అందుబాటులోనే ఉంటాం. తప్పకుండా మా వల్ల అయిన సహాయం మీకు ఎప్పుడూ చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ నేను తెలియజేస్తూ, మరోసారి మన వెంకటేశ్వరరావు గారి ఇప్పటి నుంచి కాదు, మా పెద్ద ఆయన గ్రాండ్ ఫాదర్ దగ్గర నుంచి మాకు బాగా సంబంధాలు ఉండేవాళ్ళు. అప్పటి నుంచి ఇన్స్టిట్యూషన్ కష్టపడి స్టెప్ బై స్టెప్ ఈరోజు ఇంత స్థాయికి తీసుకొచ్చిన ఆయనకి, వాళ్ళ రాముకి, అదేవిధంగా జయప్రకాష్కి ఇద్దరు కూడా మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇంకా బాగా ఇన్స్టిట్యూషన్ మంచి పేరు రావాలని చెప్పేసి కూడా కోరుకుంటూ అందరికీ పేరు పేరున మమ్మల్ని కూడా ఈరోజు ఈ యానివర్సరీలో భాగస్వామ్యం చేసినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళకు కూడా మా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you very much.
ధన్యవాదాలు. విద్యార్థులకు, తల్లిదండ్రులకు, అతిథులకు, ప్రెస్ పత్రికా ప్రతినిధులకు, అదేవిధంగా ఇదంతా అరేంజ్మెంట్ చేసినటువంటి అందరికి కూడా ఆ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఇందాక మన ఎమ్మెల్యే గారు ఇద్దరు ఎమ్మెల్యే గారు చాలా అద్భుతంగా చెప్పారు. తక్కువ టైంలో చాలా అర్థవంతంగా మీకు మంచి మాటలు చెప్పారు. చదువు అనేది జీవితంలో ఒక భాగం. చదువు ఒక్కటే ప్రధానం కాదు, మిగిలిన అన్ని విషయాల్లో కూడా మనం జాగ్రత్తగా మనిషి మనిషిలాగా ఉండాలి. ఈ టైంలో ఈ ఇంటర్మీడియట్ కరెక్ట్గా ఉంటే డాక్టర్ అయినా ఇంజనీర్ అయినా అవ్వచ్చు, మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు ఎలాంటి పొరపాటు చేసినంటే జీవితం అంతా ఇబ్బంది పడాల్సి వస్తుందని చక్కగా చక్కగా 2-3 మాటలు చెప్పారు. ఇప్పుడు ఎందుకంటే మీ అందరికీ ఆకలి అవుతూ మాకు నేను ఇందాక కూడా నేను మాట్లాడే సార్లతో మాట్లాడుచుకుంటే సరే ఏదో 2 మాటలు మాట్లాడుతున్నారని చెప్పి మాట్లాడటం, ఎందుకంటే మీకు మీ ప్రోగ్రామ్స్ పైన దృష్టి ఉంది. మీకు ఇప్పుడు అన్నానికి పొమ్మని గొంతలాడాలి. ఏది ఈ మీటింగ్లు ఇవి కాకుండా మామూలుగా మీకు ఇక్కడ డ్యాన్సులు అయితే కదిలేవాళ్ళు కాదు. కనీసం మనం ఇంత ఎంతో వాళ్ళు బిజీగా ఎంతో బిజీగా ఉండి క్షణం తీరిక లేకుండా ఉండేటటువంటి ముఖ్య అతిథులు మంత్రి గారు వచ్చారు, జనార్దన్ ఎమ్మెల్యే గారు వచ్చారు, ఇద్దరు ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు, డిఏఓ గారు, ఆ ఎంఏఓ, ఎంతమంది మేయర్, వాళ్ళు మనం ఎలా ఆకలి అయితే అవ్వచ్చు, అదే ప్రాణం పోదు, కొంచెం ఆలస్యం అయితే వారం రోజులు లేకపోయినా ఏం కాదు. మనకి పొట్టి శ్రీరాములు 56 రోజులు అన్నం లేదు, నీళ్ళు లేదు. అందువల్ల కొంచెం మనం ఎప్పుడు ఎలా ఉండాలో అప్పుడు అలా ఉండాలని చెప్పి మీ అందరినీ కోరుతూ, ఇంటర్మీడియట్ అనేది టర్నింగ్ పాయింట్ జీవితానికి. ఇంటర్మీడియట్ అనేది మన జీవితాన్ని, అంటే డాక్టర్ అయితే జీవితం ఎలా ఉంటుందో, ఇంజనీర్ అయితే జీవితం ఎలా ఉంటుందో, సరిగా చదువుకోకపోతే మన లైఫ్ ఎలా ఉంటుందో మనం గమనించినట్లయితే మనందరికీ తెలిసిన విషయమే. అందువల్ల ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్న మనకి ఇందాక మేము ఎమ్మెల్యే గారు ఇద్దరు ఎమ్మెల్యేలు పిలిస్తే పలికేటటువంటి పరిస్థితి. మీకు ఎప్పుడు ఏ రకమైనటువంటి హెల్ప్ అయినా మేము చేయగలిగింది మా చేతుల్లో ఉన్నది, మేము ఎప్పుడైనా మేము చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అందువల్ల మీరు అవన్నీ దృష్టిలో పెట్టుకున్న గట్టిగా చప్పట్ల ద్వారా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మిమ్మల్ని కోరుతున్నాను.